అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎక్కువ వేసవకాలం వచ్చింది, ఏదో ఒక టూర్లు ప్రయాణాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. ప్రయాణంలోనూ మనం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఈ వేసవకాలం కదండి, చాలా జాగ్రత్తలు తీసుకుని మనం పిల్లల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా సెలవులు వచ్చినాయి కనుక పిల్లలు వెళ్తూ ఉంటారు, పెద్దోళ్ళు వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని మనీ సేవ్ చేసుకుని తగు జాగ్రత్తలు తీసుకుని కాటన్ బట్టలు లాంటివి వాడుకుంటూ బంగారాలు వేసుకోకుండా చక్కటి జంటగానో కుటుంబ పరంగానో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా సరే ఎంజాయ్ చేయటానికి సరిపడా మనం ఏం కావాలితే అవి పట్టుకెళ్ళి చక్కగా ఈ వేసవికాలం అంతా కూడా పిల్ల పాపలతో అలా గడపాలని కోరుకుంటున్నానండి. ప్రతి వాళ్ళకి కూడా పిల్లలు ఈ సెలవులు ఇచ్చేస్తారు, ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు. స్నేహితులతో పంపకుండా కుటుంబం అంతా కలిసి వెళ్ళి ఒక అకేషన్ పెట్టుకుని ఎక్కడో చోట ఒక టూర్ పాయింట్ ఏదో ఒకటి ఎంచుకుని మనం అక్కడికి వెళ్ళి చక్కగా సంతోషంగా పిల్లలతోటి ఎంజాయ్ చేసి ఇంటికి వస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది. పిల్లలు సంతోషపడతారు, భార్య బిడ్డలు చక్కగా ఉంటారు. ఏమంటారు? అంతేగాని ఎవరితో పడితే వాళ్ళతో పంపించి వేసవకాలంలో చాలా అనర్థాలు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటున్నాను.